Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏఎన్ఎంలు, హౌస్ సర్జన్స్ లో సెలెక్ట్ అయిన వారు ధర్నా చేపట్టారు. వీరి ప్రధాన సమస్యలు గత 4-5 నెలల నుండి శాలరీలు రావడం లేదని, పిఎఫ్, ఈఎస్ఐ నెలకు 10,000 కట్ చేస్తున్నారని, కట్ చేసినా కానీ అవి ఎటుపోతున్నాయో తెలియడం లేదన్నారు. సరిగా లేని ఏజెన్సీలను రద్దు చేసి ప్రభుత్వమే వీళ్లకు శాలరీ ఇవ్వాలని, ఈ సమస్యలపై ఏఎన్హెచ్ఓ గారు స్పందించడం లేదని, వెంటనే స్పందించి ఈ సమస్యలు పరిష్కరించాలని వారు సిఎస్యు కమిటీగా డిమాండ్ చేశారు. ఒకవేళ స్పందించకపోతే మళ్లీ ఈ సమస్యలు నిర్లక్ష్యం చేసి ఇలాగే కొనసాగితే ఈ కార్యాలయం ముందు టెంట్లు వేసుకుని ధర్నా చేయడం జరుగుతుందని చంద్రశేఖర్ రెడ్డి అసిస్టెంట్ కలెక్టర్ శ్రీనివాస్ రెడ్డికి వినతి పత్రం అందజేసి హెచ్చరించారు.
కార్యాలయం ముందు ఏఎన్ఎంను అవుట్సోర్సింగ్లో సెలెక్ట్ అయిన వాళ్ళు ధర్నా చేయడం జరుగుతున్నది. ఈ ధర్నాలో ప్రధానమైన వీళ్ళ బాధలు ఏంటంటే, మొదటిది ఇప్పటికీ 4 నెలలు పూర్తి అయిపోయింది, 5వ నెల, ఇప్పటికి కూడా సాలరీస్ ఇవ్వలేదు. ఇది సిగ్గుచేటైన విషయం. ఏజెన్సీ బాధ ఒకటైతే ఇక్కడ ఆఫీస్ నుంచి కూడా ఈ సాలరీస్ చేయట్లేదు. ఇది మొదటిది. రెండోది, వీళ్ళకు పిఎఫ్ఈఎస్ఐ అనేది కట్ చేస్తుండ్రు కానీ నెలకు 10,000 కట్ అవుతున్నది అనేక పద్ధతులలో. ఆ 10,000 ఎవరు తింటున్నారు, ఎక్కడ జమ అవుతున్నది, ఏ రికార్డు లేదు. కాబట్టి పిఎఫ్ఈఎస్ఐ సరిచేయాలా రెండోది. మూడోది, సరైన పద్ధతిలో లేని ఏజెన్సీలను రద్దు చేసి ప్రభుత్వమే ప్రతి నెల సాలరీస్ ఇవ్వాలనేది మూడోది. నాలుగోది, వీళ్ళను రెగ్యులర్ ఏఎన్ఎంస్గా డిఎంఎన్హెచ్ఓ గారు స్పందించలేదు. ఆయనను వెంటనే స్పందించి ఈ 4 అంశాల మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము సిఐటియు జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ అధికారులు నిర్లక్ష్యం చేసి ఈ సమస్యల్ని మళ్ళీ నెల వరకు అట్లనే కొనసాగిస్తే ఈ కార్యాలయం ముందు టెంట్ వేసుకొని ధర్నా చేయాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా డిఎంఎన్హెచ్ఓ గారికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఈరోజు మేము ఇక్కడికి రావడానికి గల కారణము 4 మంత్స్ నుండి మాకు శాలరీ లేదు. మరియు ఏజెన్సీ ఒక ఏజెన్సీ నుండి మరొక ఏజెన్సీకి మారుతుంది. మేము ఇక్కడ జాయిన్ అయ్యి చేయబట్టి 25 నెలలు అవుతుంది. అందులో 2 మంత్స్ పిఎఫ్ఏ కట్ అయిందండి. మిగతా ఏ అసలు కట్ కాలేదు, జమ కావట్లేదు. కానీ మా నుండి కట్ చేసుకుంటున్నారు. మరియు శాలరీ విషయం అండి, ఎవరైనా కూడా ఎన్ని పనులు చేసినా కూడా నెల అయ్యేసరికి డబ్బులు వస్తే ఆ పనంతా మర్చిపోతామండి. ప్లస్ అదొక ఉత్సాహంగా ఉంటుంది. అలా మళ్ళీ మన ఇంట్లో ఎన్నో ఆ డబ్బు మీద ముడిపడి ఉంటాయండి. మాకు ఇంతవరకు 4 నెలల నుంచి మేము ఏం తింటున్నాము, పిల్లల్ని ఎలా చదివించుకుంటున్నాము, మా ఇల్లు ఎలా గడుపుకుంటున్నాము అనేది మాకు తెలుసండి. ప్లీజ్ ఇకనైనా మా శాలరీస్ మాకు వచ్చేలా చూడండి. మరియు కొత్త ఏజెన్సీకి చెప్పేది ఏంటంటే, మాకు ప్రతి నెల 5వ డేట్ వరకు శాలరీ వచ్చేటట్లు చూడండి. మాతో వర్క్ చేయించుకోండి, మాకు తగ్గ ప్రతిఫలం ఇవ్వండి.
శేఖర్ అన్న ఇటు చూడు.
అటు చూడండి.
నర్సింలు పడుతున్నాడు.
ఏంది విషయము?
సార్, వీళ్ళు ఏఎన్ఎం సార్, outsourcing
శ్రీమిత్ర agency వారిచే మాకు శాలరీస్ ఇవ్వబడుతున్నాయి.
ANM sir, ANM sir, ANM sir,
అంగన్వాడీలకు అట్లెందుకుంటాయి? ANM అచ్చా, అంతా అవుట్ సోర్సింగ్ జాయిన్ అయినప్పటి నుంచే 6 Months వరకు పిఈ కట్టినాము,
ANM medical and health sir.
PF cut.
PF అయింది, పిఎఫ్ ఇవ్వలేదు. మరియు మా గత ముందు 4 నెలలు ఏప్రిల్, మే, జూన్.
ఇప్పుడు కొత్త ఏజెన్సీకి మారింది. ఆ ఏజెన్సీ నుంచి అయినా కానీ మాకు నెల నెల ఫస్ట్కి వచ్చేలా చూడండి సార్.
First కాదు.
దయచేసి అందరి తరఫున మేము చెప్తున్నాం సార్.
ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ను కూడా మాట్లాడు.
Fifth month sir.
Sir.